ఫ్రెండ్స్, ఇప్పుడైన తర్వాత టూ వీలర్స్కి టోల్ ఫీజు నిజం తెలుసుకోండి. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూసినట్లయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు ఉచితంగానే పొందవచ్చు. సో చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, మరింత మందికి మీ ద్వారా షేర్ చేయండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఫోర్ వీలర్ మాదిరిగా ఇకపై టూ వీలర్స్ కూడా టోల్ ఫీజు వసూలు చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమవుతోందని జాతీయ మీడియాలో వార్తలు వస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఇప్పటికే ఇది అయితే కనుక వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో కూడా. ఇక్కడ నుంచి స్కూటర్లకు కూడా టోల్ ఫీజు వసూలు చేస్తారని. అయితే జాతీయ రహదారుల మౌలిక సదుపాయాల అభివృద్ధికి సంచలన నిర్ణయం తీసుకున్నట్లు జాతీయ మీడియాలో వార్తలు వస్తున్నాయి. ఇప్పటి వరకు కూడా నేషనల్ హైవేలపై ప్రయాణించే ఫోర్ వీలర్స్, ట్రక్స్ లాంటి ఇతర పెద్ద వాహనాలకు మాత్రమే టోల్ ఫీజు వసూలు చేస్తున్నారు. ఆటోలకు కానీ అలాగే ద్విచక్ర వాహనాలకు మాత్రం టోల్ ఫీజు అయితే ఉండదు, అటువంటి వాటికి మినహాయింపు ఉంటుంది. అయితే ద్విచక్ర వాహనాలకు కూడా అంటే టూ వీలర్స్కి కూడా, స్కూటర్ల వాటికి కూడా టోల్ ఫీజు విధానం అమల్లోకి తేవాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తున్నట్లుగా ప్రచారం జరిగింది. జులై పదిహేను నుంచి నిర్ణయం అమల్లోకి వచ్చే ఛాన్స్ ఉన్నట్లుగా కూడా వార్తలు వచ్చాయి. త్వరలోనే దీనిపై అధికారిక ప్రకటన కూడా జారీ అయ్యే అవకాశం ఉందని ప్రచారం జోరుగా సాగింది. అయితే హైవేలపై తిరిగే బైకుల సంఖ్య పెరగడంతో పాటు టూ వీలర్స్కు టోల్ ఫీజు నిర్ణయం తీసుకున్నట్లుగా ప్రచారం జోరుగా పెరగడంతో ద్విచక్ర వాహనదారులు ఆందోళన చెందారు. దీంతో ఈ వార్తలపై ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తాజాగా స్పందించింది. ఈ మేరకు National Highway Authority of India N H A I Twitter వేదికగా స్పష్టం చేసింది. టూ వీలర్స్కు టోల్ వసూలు అనేది ఫేక్ వార్తలని స్పష్టం చేసింది. బైకులకు టోల్ ఛార్జీలు వసూలు చేయాలనే ప్రతిపాదన ఏదీ లేదని స్పష్టం చేసింది. భారత్ సర్కార్ ద్విచక్ర వాహనాలపై టోల్ వసూలు చేయాలని యోచిస్తున్నట్లు కొన్ని మీడియా సంస్థలు కథనాలు ప్రచురించాయని, అలాంటి ప్రతిపాదన ఏదీ కూడా పరిశీలనలో లేదని తెలిపింది. ద్విచక్ర వాహనాలు టోల్ ఫీజు ప్రవేశపెట్టే ప్రణాళికలు ఏవీ లేవని ట్వీట్లో పేర్కొంది. ఇది ఎలా ఉంది అంటే కనుక నా పర్సనల్ ఒపీనియన్, కేంద్రానికి లేని ఐడియాలు మనమే ఇస్తున్నట్టేమో ఈ వార్తల ద్వారా అనిపిస్తుంది. ఇప్పటివరకు కేంద్రానికి అయితే కనుక ఇలా టూ వీలర్స్కి టోల్ ఫీజు వసూలు చేసే ఐడియా ఏమీ లేదు. ప్రస్తుతం ఇలాంటి వార్తలు స్ప్రెడ్ చేయడం వల్ల కేంద్రానికి కొత్త ఐడియాలు ఇస్తుందేమో అనిపిస్తుంది. దీనిపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.